మాకు కోడిలన్నీ మీకే నవ్వు మాకు కోడిలన్నీ లా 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 లా.
సరే, ఇంకో
ఇంకో క్వశ్చన్.
ఎవరికి నమస్కారం చేయాలి? ఓ చెప్పు, ఎవరికి నమస్కారం చెయ్యాలి? నమస్కారం అంటే తెలుసు.
ఆఫీస్ వాళ్ళకి చేయాలి. ఆఫీసు కట్టరుగా ఆఫీస్.
ఆఫీస్ వాళ్ళకి చేయాలంట నమస్కారం.
వామ్మో.
నమస్కారం ఎట్లా చేయాలి?
ఇట్ట మన
నమస్తే సార్ అనాలా? ఎవరికి? ఆఫీసా? ఏ ఆఫీస్?
ఆఫీస్కి మా మేన మా చిన్నపిల్లకి ఆఫీస్కి చిన్నపిల్లలు ఆఫీస్ చిన్నపిల్లల ఆఫీస్కి
ఏ ఆఫీసు? ఆహా!
కాకి ఏమంటది చెప్పు? కాకి
కట్టెల ఆఫీస్
Collector office.
కాకి ఏమంటది? కాకి.
Collector office అంట.
కట్టెల ఆఫీసు కట్ట చాటికి మేడంకి మనసే సార్ మనసే మేడం నాన్న అందరికి.
అబ్బో.
ఇంకో క్వశ్చన్ అడగాల? పొద్దున్నే లేచాక ఏం చేయాలి?
ఆవు చెప్తాను. బ్రష్ చేసి చూలిపోయి మళ్ళీ ఇంటికి వచ్చి కుక్కెళ్ళు తెచ్చుకొని తినాలి. కుక్కెలు
ఏం తినాలి? కుర్కురేలు తినాలా?
ఇంకా
కాదు, ఇంకాకేం చెప్పావు? గిన్నెలు తోమాలని చెప్పినావు. మళ్ళీ ఇప్పుడు మారిపోయినవేంటి? ఎవరు చెప్పారు నీకు బ్రష్ చేయాలి?
ఏం చెప్పలే అసలు. అసలేం మాట్లాడలే.
మరి గిన్నెలు తోమాలి మా డ్యూటీ చెప్పినావు నువ్వు. లేవంగానే ఏం చేయాలంటే గిన్నెలు తోమాలని చెప్తుంది ఇంకా.
అవునా?
ఉమ్.
ఇందా ఇంకా అడిగిద్దంట పెద్ద మమ్మీ రా.
ఆవు బుక్కి మీద నీ దా ఏబిసిడి
మాకు
వచ్చాయా?
చూపియా
ఏబిసిడీలు వచ్చాయా?
చూపిస్తా.
నేను ఇంకొకటి అడుగుతా, అడగనా? ఇంకోటి అడగనా?
అద్దు, నేను ఏబిసిలు దాట చూడు అని.
నీ పేరేమిటి?
అట్లాంటివి వద్దు.
What is your name?
మనకు అన్నం పెడుతుంది ఎవరు?
నిన్న నాకు చిన్న చెట్టు అన్న చూడు, అన్నం వేసి నేను అన్న అన్నకి నేను అన్నం పట్ట తెలుసా?
మనకి అన్నం పెడుతుంది ఎవరు?
మమ్మీ మమ్మీ పట్టింది
మనం ఏం చెయ్యాలి?
చూపించినాను.
టిఫిన్ తినాలి. మీ నాన్నగారి పేరేంటి?
చామ.
మా నాన్నగారి పేరు సాంబశివరావు అని చెప్పాలి.
చెప్పు.
మీ అమ్మగారి పేరేంటి?
ఆవు. నేను అక్కడ బొమ్మ రాటలే చూపి నేను నా రేపు చూపుంటా.
రేపు చూపి గాని మీ అమ్మగారి పేరేంటి?
ఏహే ఆవు.
మీ అమ్మగారి పేరేంటి?
డింపు డింపు ఇట్లే మాట్లాడుతుందా? ఏహే ఆగు, ఓహే ఆగు అని మాట్లాడతాడా డింపు?
బొమ్మ చూపిస్తా, బొమ్మ చూపిస్తానే.
ఎంత మంచిగా మాట్లాడుతాడు.
చూపి చూపి.
మొత్తం రాయి అని చూపిస్తా తాత.
చూపి చూపి.
మొత్తం రాయి, మొత్తం రాయి.
బాగాలేదనుకో
నువ్వేం మంచిగా చెయ్యవు.
నీ పని అయిద్ది బాగాలేకపోతే.
నేను మంచిగా ఎత్తాను గుడ్లు లాల గుడ్డు లాల ఎత్తాను గుడ్డు లాల గుడ్డు లాల.
గుడ్డా నువ్వు గుడ్డు.
ఇక గుడ్డు గుడ్డు గుడ్డు, నువ్వు గుడ్డు తింటావా? తిను తిను.
నువ్వు తిను, నీకు బాగా ఇష్టంగా.
బాబు తింటావా? బాబు బాబు తింటావా?
ఏమేసావు?
తిను.
ఏమేసావే అసలు?
పేపర్ తింటావా? తిను.
ఏమేసావు? నీకు ఇష్టంగా గుడ్లు నువ్వు మింగు.
అమ్మ అమ్మ అమ్మ.
తిన్నావా? డిన్నర్ అయిందా?
తిన్నావా ఇప్పుడు? డిన్నర్ అయిందా?
అవలే పేమి చేస్తే డింగల్ దొంబట పేమి చేస్తే.
ఫైవ్ మినిట్స్ అయితే గిన్నెలు తోముతావా?
గిన్నెలు తోమడం కాదే, డిన్నర్ డిన్నర్ అంటే అన్నం.
అన్నం అన్నం.
నైట్ అన్నం తిన్నావా?
తిన్నా.
ఆ,
ఏం కూర?
డంగా డంగా.
ఏం కూర అంటే దొంగ అంటావు? గుడ్ల కూర.
నాకు దొంగనే.
ఏం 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 కూర? గుడ్ల కూర.
కోడిగుడ్ల కూర.
మా కొట్టమలి ఎమగ.
ఓ బా ఎక్కువ చేస్తున్నావు.
నీ
మొన్న ఎటు వెళ్ళావంటగా, ఎటు పోయినావు?
ఊడికి.
ఏ ఊరు?
జేజ డంప్ టంపటికి.
ఏంటి ఊరి పేరేంటి?
టంపటికి.
ఊరి పేరేంటి?
పెద్ద వాటలన్నీ అలా మునిన మునిన.
ఎటు వెళ్ళిందంట?
వామ్మో, భద్రాచలం.
ఎటు వెళ్ళింది? ఎప్పుడు పిన్ని?
అక్క కూడా చిన్నప్పుడు మునిగిన.
అది పెద్ద వాటలన్నీ ఇలా ముంటాల బోటన బోటు బోటు
మండే రోజు.
బోటు నచ్చావా?
బోటు.
బోటు చూసావా? నువ్వు ఎక్కావా? బోట్ ఎక్కావా?
ఆహా, అక్కడే భయం అవుతుంది.
భయం ఎందుకు? భయం ఎందుకు?
అక్కడ మేము నాని ఆ, ఆ, దిగినాం మేము మేము నాని.
వాటర్ లోకా?
నాని, ఆ, మేము నాని.
ఉహు. ఎంజాయ్ చేసావా?
నేను అన్నీ చేసిన. ఆ, తాళం వేసి ఆ బట్టలు మార్చుకొని వచ్చిన. జ- ఉమ్, ఆ,
మొక్కున్నావా జేజని?
ఉమ్, మొక్కున్నా.
ఉమ్.
కృష్ణుడు ఎవరు?
శివయ్య, శివయ్యకి పోయినా, శివయ్య గారికి.
శివయ్య.
శివయ్య.
ఓ డాడీ, శివయ్య కాడికి పోయినామంట.
ఓ రా.